హాయ్ అందరికీ. గులాబ్ జాములు మనకి రౌండ్గా పగులు లేకుండా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా రావాలంటే నేను చేసినట్టుగా చేయండి, చాలా బాగా వస్తున్నాయి. మీరు గులాబ్ జాముల పిండి ఏ బ్రాండ్ అయినా తీసుకోండి. పిండి మొత్తం అలా వేసుకున్న తర్వాత ఉండలు ఉంటే అలా వేళ్ళతోటి మొత్తం ఉండలు లేకుండా కలుపుకొని, నేను ముందుగానే పాలు కాచి చల్లార్చాను. పాలు కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి. పిండి పాలతో కలుపుకుంటే గులాబ్ జాములు బాగా టేస్ట్ ఉంటాయండి. ఒక పావు లీటర్ పాలు దాకైనా పడతాయి. ఇది చపాతీ పిండిలాగా మాత్రం కలపకండి, గట్టిగా వేళ్ళతోటి మాత్రమే ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అలా ముద్దలాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మనం పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టుకొని పక్కన పెట్టుకొని పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని నేను అరకిలో పంచదార పాకం కోసం అరకిలో పంచదార తీసుకున్నాను. పంచదార మునిగేంత వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఆ పంచదార కరిగేంత వరకు మనం గంట పెట్టి తిప్పుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. అలా పొంగు వచ్చినప్పుడు బాగా గిరడ పెట్టి తిప్పుతూనే ఉండాలి. ఇది పాకం రానవసరం లేదండి. ఇది ఊరక మనకి జిగురు జిగురుగా తగిలితే సరిపోతుంది. 4 యాలక్కాయలు దంచి వేసుకోండి, ఫ్లేవర్ కోసం బాగుంటుంది. ఇంక ఇంతేనండి, ఇది ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్, ఎవరైనా చేయొచ్చండి. ఇది ఇంకా అయిపోయింది, పక్కన పెట్టుకుందాం. ఆఫ్ చేసేసుకొని పిండి మనకి 10 నిమిషాలు నానింది కదా, చూసారా సాఫ్ట్గా ఉంది. మళ్ళీ ఒకసారి వేళ్ళతో అలా ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండి తీసుకొని మనకి అలా మధ్యలో పెట్టుకొని ఫస్ట్ ప్రెస్ చేసి ఒకసారి అలా తిప్పి వేళ్ళతో రౌండ్ చేసుకోండి. అప్పుడే బాగా రౌండ్గా వస్తాయి. మనకి పగులు లేకుండా రౌండ్గా సాఫ్ట్గా గులాబ్ జాములు రావాలంటే ఈ ఉండలు చేసే దాంట్లో ఉంటాయండి. మీరు పిండిని ఫస్ట్ ప్రెస్ చేసి వేళ్ళతో రౌండ్ చుట్టి పెట్టండి, అంత బాగా వస్తాయి రౌండ్గా. పొయ్యి మీద బాండి పెట్టుకొని నేను సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వాడచ్చు, శనగపిండి అవి మాత్రం వాడద్దు, మళ్ళీ స్మెల్ వస్తాయి. ఒక్కొక్కటిగా వేసుకొని అన్నీ ఒక 10 నిమిషాల దాకా కదల్చకండి. తర్వాత ఏ జాలి గెంటితో మాత్రమే అలా పైన పెట్టి రౌండ్ తిప్పుతూనే ఉండండి కలర్ వచ్చేంత వరకు. అలా తిప్పడం వల్ల మనకి గులాబ్ జాములు అన్నీ ఎగుతాయి పర్ఫెక్ట్గా, లోపల కూడా బాగా కుక్ అవుతుంది. మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఇవి వేయించుకోండి.
చాలామంది అలా గెంటతో అలా అనకుండా మామూలు గెంటతోటి ఇంకా వేసిన వెంటనే తిప్పుతూ ఉంటారు హై ఫ్లేమ్లో పెట్టి. అప్పుడు పైన మాత్రమే మనకి ఎగుతుంది, లోపల పిండి ఉడకదు. కానీ ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ జాలి గెంటతో అలా తిప్పుతూ ఉంటే మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి అన్నీ. లోపల కూడా బాగా ఉడుకుతుంది, మనకు పిండిగా కూడా ఏమీ ఉండదు. అలా మొత్తం తీసేసుకొని ఒక ప్లేట్లో వేసుకున్న తర్వాత పంచదార పాకంలో ఇంకా అన్నీ వేసేసుకోవటమే. వేసుకొని జాలి గెంటతో అలా మొత్తం సెట్ చేసుకోండి. మొత్తం మునిగేంత వరకు ఆ గెంటతోటి అలా సెట్ చేసుకున్న తర్వాత ఒక పావు గంట మూత పెట్టి వదిలేయండి. మూత పెట్టి పక్కన పెట్టిన తర్వాత మూత చూస్తే చూసారా, పంచదార పాకం మొత్తం పీల్చుకొని ఎంత లావు అయ్యాయి గులాబ్ జాములు. Thank you for watching. ఖచ్చితంగా ట్రై చేయండి.